తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సేవకులకు క్రైస్తవ నాయకులకు అలాగే ఫెలోషిప్ పెద్దలకు కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చేరవేయడానికి మీ ముందుకు వచ్చింది అదేంటంటే క్రిస్మస్ లు చేయకండి బైబిల్ వాక్కి విలాసలుస్తుంది అదేంటంటే మాట్లాడడానికి నిదానించండి వినడానికి వేగిరి పడండి అండి సో నేనేం చెప్తున్నాను మీరు పూర్తిగా విన్న తర్వాతే మీరు నా మాటలను తప్పు పట్టాలా లేకపోతే ప్రశంసించాలనేది నిర్ధారించుకోండి చిన్నవాడినటువంటి నా మాటలను పెద్దవారైనటువంటి మీరు ఓపిక్ గా పెద్ద మనసుతో చివరి వరకు వింటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను ఒక సేవకుడు వాక్యం చెప్పడానికి ఇంకొక శావకుని తమ సొంత గ్రామానికి పిలిచాడు పిలిచిన తర్వాత వచ్చిన శావకుడు వాక్యం చెప్తూ చెప్తా ఇతర దేవి దేవతలు అనబడుతున్న వారిని దేవుళ్ళు అనబడుతున్న వారిని దూషించేసి తర్వాత ప్రార్థన తర్వాత వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క ఎవరైతే స్థానికంగా ఆ యొక్క సంఘాలకు నడిపిస్తున్నాడో ఆ సేవకునికి సంఘము వ్యతిరేకమైపోయింది గ్రామము వ్యతిరేకమైపోయింది తర్వాత కొంత కొంతగా సేవ పాడైపోవడం అనేది జరిగింది కారణం ఏంటంటే స్థానికంగా ఉన్న సేవకుడు మంచి వాడినప్పటికీ కూడా ఎవరినైతే పిలిచారో ఆ సేవకుని లోపం కారణంగా ఈ సేవకుడు సేవను నష్టపోవడం అనేది జరిగింది ఈ విషయం అనేది చెప్పినంటే సేవకుల్లో రెండు రకాలు ఒకరు దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు రెండవరు దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూనే వేరే ఇతర దేవి దేవతలు అనబడుతున్న వారిని ద్వేషిస్తున్నటువంటి వారు కొందరున్నారు నేను గతంలో కొన్నాళ్ళ క్రితం మీటింగ్ కి చెప్పడానికి వెళ్ళాను పరిస్థితి ఎలా ఎలాగుందో నిజానికి నాకు తెలియదు గాని అక్కడ వాక్యం చెప్పిన తర్వాత నాకు చెప్పిన విషయం ఏంటంటే ఆ ఊరి వాళ్ళందరూ కూడా ఆ మీటింగ్ పెట్టించు వ్యక్తితో ఇలా అన్నారంట ఏమని తెలుసా మేము మీరు పెట్టే భోజనాలు తినము కనీసం భోజనాలు వడ్డించడానికి కూడా మేము రాము మేము అసలు ప్రార్థనకే రామన్నారంట కారణం ఏంటంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి కొందరు సేవకుల వలన అక్కడ ఉన్నటువంటి హైందవ అన్నదమ్ములు అలా మారిపోయారు అయితే ఈ ఇష్యూ నాకు తెలియదు నేను వాక్యం చెప్పిన తర్వాత ఆ వాక్యం వారు విన్నారంట ఆ ఊరు వారందరు విని మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళందరూ వచ్చి భోజనాలు వడ్డించారంట వాళ్ళందరూ వచ్చి భోజనాలు తిన్నారంట ఆ మీటింగ్ అయిన తర్వాత ఆ మీటింగ్ పెట్టినటువంటి వ్యక్తి నాకు చెప్పిన సాక్ష్యం సో దేవుని సేవకులు ఎలా ఉండాలి అంటే ఆవేశపరిచేటట్టుగా మనము అపార్థమయ్యేటట్టుగా మాట్లాడకూడదు దేవుని సేవకులు మనం ఎలా ఉండాలంటే ఆవేశపడుతున్న వారిని సైతం ఆలోచించేటట్టు మాట్లాడాలి ఎందుకంటే వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది మీ పరిశుద్ధ గ్రంథాన్ని మీరు పరిశీలించగలిగితే అపోస్తల కార్యములు పదిహేను అధ్యాయం పంతొమ్మిది వచనం కాబట్టి అన్య జనులలో నుండి దేవుని వైపు తిరుగు వారిని మనము కష్టపెట్టకూడదు అని రెండవదిగా ఎఫ్ఎస్వాసన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను వచనంలో ఇలా రాయబడి ఉంది ప్రేమ కలిగి సత్యము చెప్పము అని కానీ ఈరోజు చాలామంది సేవకులు తొందరపడుతూ అపార్థమైనట్టుగా మాట్లాడుతూ జరగాల్సిన విస్తారమైనటువంటి సేవకు సువార్తకు నోటి మాటల ద్వారా సమాధులు కడుతూ ఉన్నారు అందుకే నేను చెప్పే విషయం ఏంటంటే ఉపవాస ప్రార్థనలు చిన్న చిన్న సభలు ఇవన్నీ కూడా ఆదివారపు ఆరాధనలు అనేవి సహజంగా మందిరంలో జరుగుతుంటాయి కానీ క్రిస్మస్ అలా జరగవు కదా అవి బహిరంగంగా జరుగుతాయి క్రిస్మస్ ఎవరు వాక్యం బోధించినా ఆ వాక్యాన్ని గ్రామం అంతా వింటుంది సో అందుకే నేను చెప్పింది ఏంటంటే క్రిస్మస్ చేయకండి క్రిస్మస్ చేయకుండా మరలా చెప్తున్నాను చేయకండి ఏంటండి ఎలా అన్నారంటే మీరు ఇక్కడ స్పెల్లింగ్ గమనిస్తే ఎంఏఎస్ఎస్ కి ఎంఏఎస్ కి చాలా తేడా ఉంది కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తాను ఎంఏఎస్ మాస్ క్రిస్టమస్ లో ఎంఏఎస్ఎస్ ఉండదు ఎంఏఎస్ ఉండదు ఎంఎస్ఎస్ కి ఎంఏఎస్ కి తేడా చెప్తాను ఎంఏఎస్ఎస్ మాస్ అంటే అల్లరి ఎంఏఎస్ అంటే క్రీస్తుని గురించి ప్రకటించడం ఎంఏఎస్ఎస్ అంటే దూషణకరంగా అపార్థమేటట్టుగా ద్వేషించేటట్టుగా మాట్లాడటం ఎంఏఎస్ అంటే ప్రేమగా అర్థమయ్యేటట్టు మాట్లాడటం ఎంఏఎస్ఎస్ వల్ల మాస్ వల్ల నష్టాలు ఏంటంటే మీ గ్రామం మిమ్మల్ని వ్యతిరేకిస్తుంది సంఘం మీ మీద చెడు అభిప్రాయం కలిగి ఉంటుంది ఎలాంటి దైవ జన్మని పిలిచి తర్వాత హిందూ సహోదరుల నుండి వ్యతిరేకత వస్తుంది కానీ ఎంఏఎస్ మాస్ అంటే ఆరాధన చేస్తే సంఘం ఇంకా అభివృద్ధి అవుతుంది అన్ని జనులలో నుండి నూతన ఆత్మలు మీ మందిరానికి నడిపింపబడతారు మీ సేవ అంచరించలేదు ఆశీర్వదంపబడుతుంది నేను చేయొద్దు అన్నది తెలుసా ఎంఏఎస్ఎస్ మాస్ చేయొద్దు అన్న క్రిస్టు మాస్ చేయకండి ఎంఏఎస్ఎస్ చేయకండి ఎంఏఎస్ చేయండి మీరు ఎలా చేస్తారో మరి మీరు ఏం చేయాలని ఒకసారి ఆలోచించి వాక్య సెలవిస్తుంది మొదటి కోరిన రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటి వచ్చింది కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరు ఏది చేసినను సమస్తమును దేవుణ్ణి మహిమ కొరకు చేయుడి అంటే భోజనము పానము చేస్తేనే దేవుని మహిమ కొరకు చేయమంటున్నాడే మరి ఈ రోజు క్రిస్ మాసలు చేస్తున్నారు అంటే అల్లర్లు చేస్తున్నారు ఇతర దేవి దేవతలను పడుతున్న వారిని దూషించడం ఇతర దెబ్బ దెబ్బతీయడం కింద చేస్తున్నారు అలా చేయొద్దు ఎంఏఎస్ చేయండి అంటే ఆరాధన చేయండి సువార్తను ప్రకటించండి తర్వాత ప్రేమగా ఆహ్వానించండి మంచి వాక్యాన్ని వారికి అందించండి అంతే తప్పితే చేయకండి అంటే అల్లర్లు చేయకండి ఎంఏఎస్ ఆరాధన చేయండి మీకు ఎన్నింటికి అర్థమైందా మీరు పిలిచే దైవజనం ద్వారా హైందవ సహోదరులను మీ గ్రామాన్ని మీరు దగ్గర చేసుకుంటారా లేకపోతే మాస్ అంటే ఉద్రేక పూరితమైనటువంటి దోషణకరమైనటువంటి ప్రసంగాలు చేసేటువంటి దైవజనల్ని ఆహ్వానించి మీకు దగ్గరగా బంధువులుగా స్నేహితులుగా అన్నదమ్ములుగా కొనసాగుతున్నటువంటి హైందవ సహోదరు దూరం చేసుకుంటారు మీ నిర్ణయము అయితే అంటే ఏంటో ఎంఏఎస్ అంటే ఏంటో మీరు అర్థమైంది అనుకుంటున్నాడు సో ఎంఏఎస్ఎస్ మాస చేయకండి ఎంఏఎస్ మాస దాని అర్థమేమో దోషణ ద్వేషము అల్లరి ఇవన్నీ కూడా ఎంఏఎస్ఎస్ అంటే ఎంఏఎస్ అంటే ఆరాధన ప్రేమ అర్థమేటట్టుగా బోధించడం సువార్త ఆరాధన సో ఎంఏఎస్ఎస్ శాస్త్ర ఎంఎస్ శాస్త్ర ఎవరు విష్ మీ ఇష్టము సో ప్రతి ఒక్క క్రిస్మస్ కూడా అనేకులకు ప్రయోజనకరంగా అనేకులకు ఆశీర్వాదకరంగా మేలుకరంగా సంఘ అభివృద్ధి తోడ్పడేలాగా సంఘాన్ని ఇంకేనూ ఉన్నతమైనటువంటి స్థితిని నడిపించేలాగా నూతనాత్వం రక్షించేలాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ నా మాటలు మీకు చెప్పడం జరిగింది సో ఈ యొక్క వీడియోని మీరు క్రైస్తవ సేవకులకు సంఘ పెద్దలకు ఫెలోషిప్లో ఉన్నటువంటి వారికి అలాగే నాయకులకు వీళ్ళందరికీ పంపించండి పంపిస్తే మీరు దేవుని సువార్తకు సహకరించిన వారు అవుతారు సంఘాలు నాశనం అయిపోకుండా సంఘాలను ఐక్యంగా నిలబెట్టిన వారు అవుతారు ఈ పొద్దు మాటలు దేవుడు మీ వెనుకలు దీవించి మీ అందరి క్రిస్మస్ అద్భుతంగా ఆశ్చర్యకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం జరిగి ప్రతి ఒక్క సంఘము కూడా నూతనమైనటువంటి ఆత్మలతో నింపబడే సహాయం అనుగ్రహించను వాచింగ్